RUSTUM NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల తహసీల్దార్ కె బలరాజుకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత మన్నే కులాన్ని గ్రూప్ వన్లో చేర్చడం జరిగింది. అయితే గతంలో ఎస్సీలు ఉమ్మడిగా ఉన్నప్పుడు కుల ధృవపత్రాలు ఎస్సీ మాల అని తీసుకోవడం జరిగిందని జిల్లా అధ్యక్షులు మన్నే నారాయణ, ప్రధాన కార్యదర్శి వెంకట అన్నారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం మన్నే కులం వెనుకబడి ఉన్నందున గ్రూప్ వన్లో చేర్చి న్యాయం చేకూర్చారు. అయితే మండల తహసీల్దార్లు మాత్రం మన్నే కుల ధృవపత్రం ఇవ్వడంలో జాప్యం చేస్తున్నారు. మా పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారాయి. కుల ధృవపత్రాలు జారీ చేయడంతో జాప్యం చేయడం ద్వారా మెడికల్ సీట్లు కోల్పోయారు. ఇకనైనా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని న్యాయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సంయుక్త కార్యదర్శి మన్నే శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు దండం బూడయ్య, జిల్లా ఉపాధ్యక్షులు మన్నే శివకుమార్, సదాశివపేట మండల అధ్యక్షులు బేలూరు బాబు, ప్రధాన కార్యదర్శి నాయకుని కృష్ణ, మండల గౌరవ అధ్యక్షులు జంగిలి మల్లేశం, సలహాదారు సమల రాములు వరుణ్ కుమార్, కోశాధికారి మన్నే నవీన్ కుమార్, సహాయ కార్యదర్శి దంగు సురేష్, మన్నే మల్లేశం, వెల్టూరు గౌరవ సలహాదారు, పెద్దపూరు గ్రామ కమిటీ గౌరవ అధ్యక్షులు ఐసోజీపేట యాదయ్య, అధ్యక్షులు ఈసోజీపేట శంకర్, ప్రధాన కార్యదర్శి కోడూరు మల్లేశం, ఉపాధ్యక్షులు ఐసోజీపేట మల్లేశం, చందాపూర్ గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి మన్నే లక్ష్మణ్, మండల సలహాదారు మన్నే కృష్ణ, మన్నే బాబు, ఇనికేపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు జగదీశ్వర్, మండల సలహాదారు మన్నే రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ తహసీల్దార్ కొంతమంది కొన్ని మండల తహసీల్దార్లు మాత్రము ఇబ్బందికి గురి చేస్తున్నారు. అలా చేయడం ద్వారా లాస్ట్ మెడికల్ సీట్లు కూడా మన మన్నే పిల్లలు సంబంధించిన వాళ్ళు కొన్ని సీట్లు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో అలా జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
గురించి తహసీల్దార్ కలవడం జరిగింది. కుల ధృవపత్రం కోసం ఇవ్వడం జరిగింది.
బంధువులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే వర్గీకరణ జరిగిన తర్వాత కూడా కొన్ని మండలాల్లో తహసీల్దార్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇంకా మాకు ఏమి జీ జారీ కాలేదు, ఇంకా జీవో రాలేదు, గెజిట్ రాలేదని కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు. అందుకని ఆ దృష్టిలో పెట్టుకొని సదాశివపేట మండల తహసీల్దార్ గారికి ఈరోజు వినతి పత్రము అందజేయడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా సానుకూలంగా స్పందించారు, జారీ చేస్తామని చెప్పారు. అలాగే ఎంక్వైరీ చేసిన తర్వాత గ్రామ పంచాయతీ లెవెల్ ఎంక్వైరీ చేసిన తర్వాత సర్టిఫికేట్లు అనేది మీ కులధృవపత్రం, మన్నే కులధృవపత్రం అనేది జారీ చేస్తామని చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ విషయం ఎలా ఉందంటే ఇక్కడ సానుకూలంగా స్పందించారు. కానీ ఇంతకుముందు కామారెడ్డి జిల్లాలో కూడా ఆ తహసీల్దార్ ఏమని చెప్పారంటే మీరు ఆర్డీఓ గారికి కలవండి అని చెప్పారు. అయితే ఒక్కొక్క క్యాస్ట్ కు ఒక్కొక్క రకంగా జీవో ప్రభుత్వం జీవో అనేది ఇవ్వదు. కాబట్టి ఆ జీవో ప్రకారం అనేది సమయస్ఫూర్తితో వాళ్ళు స్పందించి మన మన్నెకుల సర్టిఫికేట్ ఇవ్వాల్సిందని కోరుతున్నాము. అయితే ఇక్కడ ఎట్లుందంటే ప్రభుత్వము మనకు మంచి స్పందించి మన వెనుకబడితనము ఉన్నది కాబట్టి గ్రూప్ వన్ లో చేర్చి మనకు న్యాయం చేకూర్చారు. కానీ ఇక్కడ తహసీల్దార్ కొంతమంది కొన్ని మండల తహసీల్దార్లు మాత్రము ఇబ్బందికి గురి చేస్తున్నారు. అలా చేయడం ద్వారా లాస్ట్ మెడికల్ సీట్లు కూడా మన మన్నే పిల్లలు సంబంధించిన వాళ్ళు కొన్ని సీట్లు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్ లో అలా జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జరిగింది. వల్ల అందరికీ మండల్ లెవెల్లో కూడా, జిల్లా అంతా మన లోకల్ మన ఊళ్ళ విలేజ్ లెవెల్లో కూడా అందరూ రావడం జరిగింది. ఎంఆర్ఓ కూడా మంచిగా స్పందించి మనకంత రెస్పాన్స్ ఇచ్చి అంత తొందరగానే సర్టిఫికెట్ ఇస్తామని చెప్పేసి కోరడం జరిగింది. ఇప్పుడు కూడా మనం అందరం కూడా ఇప్పుడు ఒక ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ ఈడ జరిగింది. రేపు నెక్స్ట్ అన్ని మండలాలకు ఇష్యూ చేద్దాం. అన్ని మండలాలకు ఇష్యూ చేసి మళ్ళీ అన్నిటికీ ఇష్యూ అయినాక మళ్ళీ ఒకసారి మనం పెద్ద ఎత్తున సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జిల్లా బాడీ కలుపుకొని అందరం కలిసి.
మరలా గౌరవనీయులైన మన.
సౌండ్ వినబడుతుందా?
దగ్గర.
ఈరోజు మన మన్నెకుల ధృవీకరణ పత్రాన్ని ఎంఆర్ఓ గారికి, మండల తహసీల్దార్ ఎంఆర్ఓ గారికి మన అందరూ సభ్యులను కలిసి అది అందజేయడం జరిగింది. ఆ వినతి పత్రం ఏనగా మన మండల్ విలేజ్లో అన్నింటికి కలిపి వివిధ విద్యార్థులు కానీ మిగతా తల్లిదండ్రులు కానీ మన్య సర్టిఫికెట్ ఇష్యూ చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి దయచేసి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ వివరణ ఇచ్చే ఏమనగా ప్రతి క్యాండిడేట్కు మన్య సర్టిఫికెట్ కావాలని వచ్చిన.